భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల కేంద్రంలోని ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో డాక్టర్స్ డేని జీపీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి వైద్యులు డాక్టర్ వెంకటేశ్వర్లు, తేజస్వినిని ఆసుపత్రి సిబ్బంది జేపీఆర్ ఫౌండేషన్ ఇడుపుల రాజు సత్కరించారు. ప్రభుత్వ వైద్యులు మాట్లాడుతూ నిత్యం గ్రామీణ ప్రాంతాలకు ఎల్లవెల్లలా అందుబాటులో ఉంటూ నాణ్యమైన సేవలు అందిస్తామని పేర్కొన్నారు. డాక్టర్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ చిన్న వయసులోనే జేపీఆర్ ఫౌండేషన్ స్థాపించి అనేక సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్న రాజును అభినందించారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టులు తంబళ్ల నరసింహారావు, కంచిపోగు నరసింహారావు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జాతీయ డాక్టర్స్ డే సందర్భంగా మన జేపీఆర్ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు ఇడుపుల రాజు గారు మన డాక్టర్స్ గారిని సన్మానించడానికి వచ్చారు. ఈ కార్యక్రమం ముందుగా మన డాక్టర్ గారిని సెలవులతో సన్మానించాల్సిందిగా రాజు గారికి చెప్తున్నాం.
జేపీఆర్ సంస్థ వాళ్ళ ఆధ్వర్యంలో మన జూలూరుపాడు పిహెచ్సి అండ్ సిఎస్సిలో ఉన్న డాక్టర్లకి సన్మానించినందుకు మీకు హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు. అయితే రాజు, నేను గమనించాను మన మీడియా గ్రూప్లో కూడా చాలా యాక్టివ్గా ఉన్నావు. అన్నిటికంటే సేవ అనేది ముఖ్యం. మానవ సేవే మాధవ సేవ అంటారు కదా. మానవుడిని పూజిస్తే దేవుణ్ణి పూజించినట్టు. మనం కూడా ఎవరికో ఉన్నోడికి సాయం చేయడం కాదు, అన్నం దొరకని వాళ్ళకి రోడ్ల మీద, తర్వాత గుళ్ళ గుళ్ళ దగ్గర అక్కడ ఉంటారు చూసారా, వాళ్ళకి సాయం చేస్తే వాళ్ళ కడుపు నింపి అన్నం పెడితే అదే మనకు దేవుడి రూపంలో కనిపిస్తారు. కాబట్టి రాజు, నేను చూశాను నువ్వు ఎక్కడెక్కడో వెరీ ఇంటీరియర్ ఏరియా, అటు పశ్చిమ గోదావరి, కూనవరము, చెర్ల, తర్వాత రంపచోడవరం, వసంతవాడ, అంత ఇంటీరియర్ ఏరియా గుమ్మడివల్లి అటు తిరిగి చాలామంది అనాథ పిల్లలకి ఆయనకున్న దాంట్లో తోచినంత ఆయన ఎవరో ఉన్న వాళ్ళ దగ్గర తీసుకొని లేని వాళ్ళకి పెట్టడంలో కూడా అది ఒక సేవా దృక్పథం. అది నేను చాలా అబ్జర్వ్ చేశాను. ఆ విషయంలో చాలా యాక్టివ్గా ఉంటాడు, చురుకుగా ఉంటాడు. అలా అంతమందికి సాయం చేసి వాళ్ళ ఆశీస్సులు పొంది మీ వ్యవస్థ మీ సంస్థను ఇంకా ముందుకు నడపాలి. దానికి కూడా మా తరపు నుంచి కూడా మా సహాయ సహకారాలు ఉంటాయి కోరుకుంటూ మీకు.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం, Narayana residential schools ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో నారాయణ residential schools. Regional mathematics olympiad IO క్యూమైలో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones eight one seven nine double eight zero three two five, eight one seven nine double eight zero double three seven మరియు eight one seven nine double eight double one eight nine.